పాలమూరు పట్టణ ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్, తెలంగాణ బీసీ మహాసభ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న 11వ తారీఖు మన మహబూబ్నగర్కు కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయి. రేపు మేయర్గా కూడా కొత్త మేయర్ కూడా ఎన్నిక జరగబోతుంది. గతంలో కామారెడ్డిలో 42% బీసీలకు స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పిస్తామని ఒక ఎజెండాలో పెట్టుకొని మేనిఫెస్టోలో పెట్టుకున్నందుకు చాలామంది దానికి ఆకర్షితులై అప్పుడు జనరల్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పట్ల ఓటర్ల మొగ్గు చూపింది. ఆ తర్వాత ఇటీవల ఒక సంవత్సర కాలం క్రితం కూడా 47% స్థానిక సంస్థలు ఇస్తామని సర్పంచ్ ఎలక్షన్లు వచ్చే వరకు కేవలం 26% ఇచ్చి మొండి చేయి చూపించిన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన అందరినీ కూడా వాళ్ళ సంఖ్యాబలంగా చూపించుకున్నారు. చాలామంది రెబల్స్ చేసి గెలిచిన సందర్భాలు ఉన్నాయి. జనరల్ స్థానాలు కూడా సర్పంచ్ గెలిచారు. అది కాకుండా మళ్ళీ ఇటీవల జరిగిన మున్సిపాలిటీ ఎలక్షన్లలో 42% ఇవ్వకుండా చాలా తక్కువ పర్సెంటేజ్, ఒక 20 మహబూబ్నగర్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తే 23 సీట్లు మాత్రమే కేటాయించింది. ఆ 23 సీట్లలో కూడా అంటే 9 సీట్లు తక్కువ వచ్చింది. ఆ 23 సీట్లలో కూడా 9 మంది మైనార్టీలకు ఇచ్చింది. అంటే పర్సంటేజ్ తక్కువ ఇవ్వడం, మైనార్టీలకు ఇవ్వడం అనేది కూడా పూర్తిగా బీసీలో నిరుత్సాహపడ్డారు. ఏది ఏమైనా తెలంగాణ బీసీ మహాసభ గతంలోనే కార్పొరేషన్లో తొలి మేయర్ పదవిని బీసీ మహిళకు ఇవ్వాలని మేము డిమాండ్ చేసిన సంగతి విదితమే అందరికీ. ఆ రకంగానే ప్రభుత్వం బీసీ మహిళ మేయర్గా రిజర్వ్ చేయడాన్ని హర్షించినాం. కాకపోతే ఇప్పుడు కార్పొరేషన్లో ఎన్నికలు జరిగినప్పుడు దాదాపు 1,00,000 2 లక్షల ఓట్లు, ఒక 1000 అటు ఇటు ఓట్లు మహబూబ్నగర్ కార్పొరేషన్లో ఉన్నాయి 60 డివిజన్లలో. దాంట్లో మెజారిటీగా 1,20,000 పైగా బీసీ ఓటర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా బీసీ మహిళా మేయర్ అనే ఉత్సాహంతో కాంగ్రెస్ను ఎక్కువ ఆదరించినందుకే సుమారు కాంగ్రెస్ ఇప్పుడు మేయర్ పదవి అందుకునే మెజార్టీని పొందింది. కానీ మళ్ళీ ఇక్కడ ఏదైనా తిరకాసు పెట్టి బీసీ మహిళ అనే ముసుగులో మళ్ళీ ఎవరినైనా ఇతర బీసీలను చొరబాటు చేసి బీసీ మేయర్ పదవిని తప్పించాలి అని దురుద్దేశం ఉంటే అది పూర్తిగా అన్యాయము, చాలా తప్పిదమవుతుంది. బీసీల మనోభావాలను దెబ్బతీసి వాళ్ళకు పూర్తిగా అన్యాయం చేసినట్లు మేము భావిస్తాం. ముఖ్యంగా ఈ కార్పొరేషన్ 60 డివిజన్లలో ఏదైతే ఏర్పాటు చేసిందో అప్పుడే ఒక దుర్మార్గమైన చర్య జరిగింది. అశాస్త్రీయంగా డివిజన్లను డివైడ్ చేసి కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఉన్న ఒక సామాజిక వర్గాన్ని ఎక్కువ పెట్టి అప్పుడే దాన్ని లబ్ధి పొందాలని చూసింది. అయినప్పటికీ సంయమనం పాటించిన బీసీలు ఎక్కువ శాతము కాంగ్రెస్ వైపు మొగ్గు చూపిండ్రు. ఈ సందర్భం మేము ఒకటే అడుగుతున్నాం, ఇది ఒకవేళ జనరల్ సీట్ అయింటే మీరు అనుకున్న ఏదన్నా వేరే బీసీలు కాకుండా మైనార్టీలకు ఇతరులకు మీరు ఇచ్చేవాళ్ళ అంటే ఎక్కడ పోయినా బీసీలకి అన్యాయం జరగాలన్నా కాబట్టి బాగా ఆలోచించాలి. ముఖ్యంగా కాంగ్రెస్ లోపల డిసిసి ప్రెసిడెంట్ బీసీకి ఇచ్చిండ్రు, హర్షించినాం. కానీ కాలు చేతులు కట్టేసి ఈత కొట్టమన్నారు. ఆయన పెన్ను ఇచ్చిండ్రు, దాంట్లో ఇంకు లేదు. మొత్తంగా టికెట్లంతా కూడా ఏకపక్షంగా సంపన్న వర్గాల అగ్రకులాలే ఆధిపత్యం చేసిండ్రు. ఆయనకు ఎలాంటి స్వేచ్ఛ లేదు, సామాజిక న్యాయం పూర్తిగా కొరబడ్డది. గెలిచే చోట చాలా చోట్ల గెలిచే చోట్ల పని కట్టుకొని బీసీలను టికెట్లు ఇవ్వకుండా వాళ్ళు కుట్రబన్నిండ్రు. ఇది పోగా మళ్ళీ ఇప్పుడు కార్పొరేషన్ మేయర్ పదవిని కూడా బీసీలకు రాకుండా చేస్తే ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అన్యాయానికి కాంగ్రెస్ ప్రభుత్వం జవాబు చెప్పాల్సి వస్తుంది, తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఎందుకంటే నికార్సుగా మీరు 42% ఇవ్వలేదు, దాంతోపాటు ఇప్పుడైనా మేయర్ పదవిని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ముదిరాజులో దాదాపు ఇక్కడ సుమారు 60-70 వేల మంది జనాభా ఇక్కడ కార్పొరేషన్లు, ఇప్పుడున్న కార్పొరేషన్లో. అయితే ముదిరాజులు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు, రకరకాల బీసీలు ఇక్కడ ఉన్నారు. యునానిమస్గా గెలిచిన మీ పార్టీలో యునానిమస్గా గెలిచిన మహిళ కూడా బీసీఏ. మళ్ళీ మీరు ఇంతమంది మీకు కనిపిస్తలేరా? మీరు ఇంకేదైనా ఆలోచన చేస్తున్నా అనే వార్తలు వదంతులు వస్తున్నాయి. ఆ వదంతులు నిజం కాకుండా ఖచ్చితంగా పిసిసి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి గారు మీరు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకు చెందిన వారే, మీరు ఖచ్చితంగా దీనిలో జోక్యం కలుగజేసుకొని ఈ అపోహలనన్నీ తొలగించి ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళకే మీరు మేయర్ పదవి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఎమ్మెల్యే గారు, మీరు గతంలో బీజేపీ ఎమ్మెల్యే బై ఎలక్షన్లో, తర్వాత మీరు ఎమ్మెల్యేగా ఓడిపోయింది బీజేపీ నుంచి, తర్వాత మీరు కాంగ్రెస్కి వచ్చిండ్రు. రేపు మీ భవిష్యత్ ఏందనేది మీ చేతిలో లేదు. మీ యొక్క వ్యక్తిగత రాజకీయం కోసం, మీ యొక్క ఓట్ బ్యాంక్ కోసం ఇప్పటికే కాంప్రమైజ్డ్ రాజకీయాలు చేసింది మీరు ఇతర పార్టీలతో. ఇది మంచిది కాదు. కాంగ్రెస్ను మీరు కాంగ్రెస్ న్యాయబద్ధంగా ఓట్లు సాధించి గెలిచిండ్రు. వాళ్ళకు మీరు లోపాయకారిగా కొన్ని విషయాలు మీరు కలగజేసుకొని రేపు నాడికి నాకు ఇట్లుంటుంది అట్లుంటుంది అనే విషయం చేయకుండా నికార్సుగా నిజమైన రాజకీయ నాయకునిగా సమతుల్యం పాటించి సామాజిక న్యాయం పాటించి ఎక్కువ జనాభా ఉన్న బీసీలకే మేయర్ పదవి కట్టజెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఈ విషయంలో ఇలాంటి పొరపాటు జరిగిన వెంటనే మీకు మళ్ళా స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్, అక్కడ దీన్ని మీరు తగిన మూల్యం మీరు చెల్లించాల్సి వస్తుంది. అటువంటి పొరపాటు జరగదని మేము భావిస్తున్నాం. సంజీవ్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, పిసిసి కానీ ఈ విషయంలో ఉన్న అనుమానాలను, సోషల్ మీడియాలో వస్తున్న అనుమానాలను కానీ ఇతరత్ర ఒత్తిళ్లకు తలకోకుండా ఖచ్చితంగా బీసీ మహిళకే మీరు మేయర్ పదవిని ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం.
పాలమూరు ప్రజలందరికీ శివరాత్రి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కార్పొరేట్ ఎలక్షన్స్ అయినాయి. మరి భారీ ఎత్తున గెలవడం జరిగింది బీసీలు. మరి ఇప్పుడు కొన్ని ఉతంతాలు మీడియా ద్వారా కొంతమంది ప్లే చేయడం జరిగింది. ఎందుకంటే బీసీలను ఫస్ట్ నుండి ఇక్కడ పాలమూరులో తొక్కడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ నాయకులు ఉండొద్దు, బీసీల బలమైన నాయకులు ఉండొద్దు అనే ఆలోచన ఇక్కడ స్థానికులు ఆలోచన చేయడం వలన బీసీలకు చాలా అన్యాయం జరిగింది. సీట్ల పంపిణీకి అటు నుండి మొదలుకుంటే ఇప్పుడు మేయరు ఎన్నుకోవడం వరకు కూడా ఇదే జరుగుతుంది. అక్కడ ఉన్న కమిటీ ఒక తప్పుడు సమాచారం ఇచ్చే కమిటీ అక్కడ ఉంది. మరి ఆ కమిటీని ఇప్పుడు ప్రజలు గమనిస్తలేరు, కాంగ్రెస్ పెద్దలు గమనిస్తలేరు. ఎందుకంటే అక్కడ ఉన్న కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని తన లోపల తను ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ ఇప్పుడు బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీన్ని మాత్రం బీసీ లోకం ఎవరు కూడా సహించరు. ఎందుకంటే బీసీలు కావాల, బీసీ మహిళ కావాలన్న ఉద్దేశంతోన మరి గతంలో కూడా దాదాపు ఒక 8 నెలల నుండి మేము పోరాటం చేస్తున్నాము. మరి బీసీ దాని ఫలితంగానే ఈరోజు బీసీ మహిళ కావడం జరిగింది. మరి ఉన్న హక్కును ఉపయోగించుకోకుండా, మరి మాకున్న హక్కులను బీసీలకు ఉపయోగించుకోకుండా మరి ఇతర కొంతమందిని తయారు చేసి లేనిది ఒక బీసీ అని కల్పించుకొని వాళ్ళకు పట్టం కట్టాలని ఆలోచన చేస్తుంది. మరి ఈరోజు పార్టీ ఎక్కడ పోతుంది అనే దాని గురించి అందరూ ఆలోచన చేయాలి. పాలమూరు భవిష్యత్తు గురించి ఎవరు ఆలోచన చేస్తలేరు. మరి ఇదైతే ఎప్పుడైతే కార్పొరేషన్ ఎలక్షన్ ఏర్పడదో అప్పుడు అగ్రవర్ణాలు మేమైతాం మేమైతాం అని వాళ్ళు ప్రయత్నం చేసిర్రు. మరి తర్వాత కూడా ఇప్పుడు కూడా కొంతమంది బీసీలను అందరూ ఏకమైపోయి మెజార్టీగా ఈరోజు బీసీలు ఉన్న పాలమూరు మరి బీసీ ఇంతవరకు గతంలో ఎమ్మెల్యేలుగా చేసినారు, మంత్రులుగా చేసినారు, అన్నీ చేసినారు. మరి తప్పుడు సమాచారం నేను నమ్ముకుంటూ తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఫలితం గత టీఆర్ఎస్కు పట్టిన గతే వీళ్ళకు కూడా పడుతుంది. ఎందుకంటే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. మంచి మనుషులు ఎంతోమంది బాధపడుతున్నారు. సర్వేల పేరు మీద కొంతమంది బీసీలను తొక్కబడ్డది. మరి ఇంకో రకంగా చూస్తే ఇప్పుడు ఆ స్థాయికి వచ్చినాక కూడా మరి మహిళలను వదిలిపెట్టి మరి వేరే అదర్ క్యాస్టులకు ఇవ్వాలని చెప్పి మైనార్టీలకు ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాలి. మైనార్టీలకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు. మనం అందరం కూడా కలిసి పనిచేసినాం, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే ప్రయత్నం చేసినాం. పార్టీ ఆదేశాల మీద జర్నల్ అయిన ఒక వార్డు, జర్నల్ అయిన వార్డులో కూడా ఎస్టీని నిలబెట్టి మనం అందరినీ కలుపుకొని పోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అందరూ మహబూబ్నగర్ అందరూ కూడా ఓటు వేయడం జరిగింది. ఓటు హక్కును ప్రశాంతంగా ఉపయోగించుకోవడం జరిగింది. ఎలాంటి అవాంఛిక లేకుండా ఒక బీసీ మహిళను కాపాడుకోవాలన్న ఉద్దేశంతోన, ఒక బీసీలను కాపాడుకోవాలన్న ఉద్దేశంతోన ప్రశాంతంగా ఎలక్షన్ జరిగింది. మీరు ఎన్ని తప్పిదాలు చేసినా కూడా ఎలక్షన్ మొత్తం ప్రశాంతంగా ప్రజలు చేసుకున్నారు. ఈరోజు మరి ప్రజలు బీసీని కావాలని కోరుకుంటుంది, అలా పాలమూరు బీసీలను కావాలని కోరుకుంటుంది. గతంలో ఉన్న బీసీలను పోగొట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు బీసీలు కావాలనే కోరుకుంటున్నారు. మరి ఇటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకొని గతంలో సర్వేల పేరు మీద మోసం జరిగింది. ఇప్పుడు సీల్ కవర్ ఒకటి వస్తుంది, మరి ఆ కవర్లో నిర్ణయిస్తారని చెప్పి మరి అది ఢిల్లీకి వెళ్ళో, మరి హైదరాబాద్కి వెళ్ళో, మరి మన బీసీ సమాజం గుర్తించేందుకు మన ముఖ్యమంత్రి గారికి తెలుసు, ఇది బీసీది మహబూబ్నగర్లో కంపల్సరీ బీసీలకి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆలోచనలో ఉన్నా మీరు తప్పుడు సమాచారం ఇచ్చి కవర్ల పేరు మీద మోసం చేయొద్దని చెప్పి మీ అందరికీ హెచ్చరిస్తున్నాం. మరి ఈ టికెట్ ఇప్పుడు ఈయన మీరు బీసీలకు వదిలేస్తే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే మరి ఎంతగానో అన్యాయం చేస్తే ప్రజలు గతంలో కూడా చైతన్యం అనేది ఎందుకు వస్తుందంటే ఎప్పుడు కూడా బీసీలను అణచివేత కార్యక్రమాలు మీరు చేస్తుంటారు కాబట్టి మరి త్వరలోనే మూల్యం చెల్లించుకుంటారు. మరి ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి మీరు అసలైన కార్యకర్తలు బీసీలు ఎవరన్నా నాయకులు, సీనియర్ నాయకులు కానీ అట్లాంటి వాళ్ళు కానీ మీ సూచన ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మీ నిర్ణయం మార్చుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే మీరు అసలైన కార్యకర్తలు అని మీరు చెప్పుకోవడం కాదు, మరి అక్కడ ఉండి సూచనలు చేయాలి. మరి బీసీ లోకాన్ని కాపాడుకోవాలి, బీసీలను కాపాడుకోవాలి. మహిళలకు వచ్చిన హక్కును దుర్వినియోగం చేస్తున్నారు మీరు. దీన్ని కూడా మేము వెంబడే మానవ హక్కుల సంఘాన్ని కూడా మేము ఫిర్యాదు చేస్తాం. మా హక్కును మేము ఉపయోగించుకోకుండా ఇక రాజకీయ పార్టీలు జోక్యం చేసుకొని, కొంతమంది దళారీలు జోక్యం చేసుకొని మరి దీన్ని తీవ్రంగా పరిణామాలు అయ్యేటట్లు ఇది చేస్తున్నారు. మరి గతంలోనే ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ బీసీ రావాలన్న ఉద్దేశంతో వాళ్ళ సెన్సెన్స్ని బట్టి, వాళ్ళకున్న అర్హతను బట్టి బీసీ డిక్లేర్ చేసినందుకు, మరి బీసీ రావడానికి కృషి చేసినందుకు మన ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీని ఒకసారి మీ దృష్టిలో తీసుకొని ఎంబడే బీసీ మహిళలకు ఏర్పాటు చేస్తారని చెప్పి అందరికీ న్యాయమయ్యేటట్లు బీసీలకు చేసి బీసీల జిల్లాగా పేరు పొందిన జిల్లా ఇది. బీసీలకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చినందుకు మీ ప్రజలందరూ గమనించి ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు అన్యాయం జరిగితే అందరం కూడా తిరగబడి ధర్నాల రూపకంగా కానీ మన హక్కుల రూపకంగా కానీ కొట్లాడి సాధించుకోవాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.